Hello beautiful people, welcome to Chinnari channel double one.
పిలు.
ఈరోజు మా కొత్త ఇంట్లోకి inverter కొందాం అని వెళ్ళాము. అనుకోకుండా దారిలో ఒక అద్భుతం చూసాము.
యూట్యూబర్ యూట్యూబర్ పెట్టమనండి. హాయ్ మేడం, యూట్యూబర్ గారు స్వప్న గారు, హ్యాపీయా? హ్యాపీయా? అది బరువు ఉంటుందండి, బండి తిప్పండి మీరు వచ్చి.
అదే
నాగశివాలో కొన్నా. స్టాండ్ వేస్తావా?
పడుతుందంటావా? పడుతుందనే డౌట్. తక్కువ అంచనా చేసాం మేము.
నేను వెయ్యను తక్కువ.
నా వెనకాల అడుగు,
మేడం పదండి తీస్తున్నాం.
అడ్డంగా పెట్టావా? కెమెరా రివర్స్లో పెట్టావా?
నేను ఫోకస్ మీద పెట్టాలా, మేడం పెట్టాలా?
అమ్మో
యూట్యూబర్ మేడం చూడండి. డోర్ వేసేస్తావా?
అమ్మ, inverter తీసుకున్నామండి. ఈరోజే తీసుకొచ్చి కొత్త ఇంట్లో పెట్టాము. ఇంకా ఎప్పుడు బిగిస్తాము వీలు చూసుకుని మళ్ళీ inverter బిగించుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడూ ఒక థాట్ పెట్టుకొని ఉంటాను నేను, నా పిల్లలు ఎప్పుడు దేనికి ఇబ్బంది పడకూడదు అన్నది నా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మేము ఒకవేళ ఇంటికి వచ్చేస్తే మాకు మరి inverter అవసరం కదా అని చెప్పేసి inverter తీసుకున్నాను. మా పైకి ఇది మోసుకొచ్చేసరికి నాకు చాలా వచ్చేస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చి అన్నయ్య పైన తెచ్చి పెట్టాడు. దేవుడు ఏదో రకంగా హెల్ప్ చేస్తానే ఉంటాడు, నేను చేసుకోలేనని ఒంటరిగా. అన్నయ్య వచ్చి పైన పెట్టి వెళ్ళిపోయాడు. ఇది మాత్రం నేను మోసుకొచ్చా. అది సంగతి. inverter బిగించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను, ఓకేనా?
నెక్స్ట్ వీడియో
ఇక్కడ పెడుతున్నా, బాగా బరువు ఉంది అసలు, తోసిన వెళ్ళట్లా.
సరే.
ఇప్పుడే వచ్చి ఇదంతా ఇల్లంతా మళ్ళీ ఒకసారి శుభ్రంగా ఊడ్చుకున్నాను.
నన్ను తీవాక, నన్ను తీవాక.
తీయకుండా ఎలా ఉంటాను, తీస్తాను. ముఖ్యంగా నువ్వే కాదు. ఇప్పుడే వచ్చి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకున్నాను. ఇక inverter తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. నేను నా ఫ్రెండ్ వచ్చాము. ఈ వీడియో గృహప్రవేశం అయిన కొత్తలోనే తీసాము. ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలియదు.
తర్వాత వీలు చూసి పోస్ట్ చేస్తాను. అదిగోండి, ఏం కంపెనీ తీసుకున్నామంటే Amaron, Amaron company inverter, Amaron company battery.
అమరాలు
బాబోయ్ ఈ బ్యాటరీ ఎంత బరువు ఉందో. వచ్చి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేశాను. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి ఇంక ఆ inverter పెట్టడానికి ప్లేసు ఎక్కడ చూసినా ఎక్కడ పెట్టాలో తెలియట్లా. ఇటు ఇటు పెట్టచ్చా సాది?
వంటగదిలో వద్దు,
వంటగదిలో పెట్టకూడదు. ఇక్కడైతే బాగానే ఉంది ప్లేసు వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద, కానీ పెట్టచ్చో పెట్టకూడదు. ఇక
వంటగదిలో కంఫర్ట్గా ఉంటుంది.
అసలు ఎక్కడ సెట్ చేయడానికి వీలవట్లా. ఇక మాకు వచ్చిన ఐడియా ఏంటంటే అది తీసేసి దానిలో ఎక్కిచ్చేద్దామని. అది కట్ చేయాలి,
అలమర కట్ చేస్తే దాంట్లోకి వెళ్తుంది
మధ్యలో అలమారు ఇది ఇలా కట్ చేస్తే ఈ ఆ inverter ఈ బాక్సు దానిలోకి వెళ్ళిపోతాయి, దానిలోకి వెళ్తాయి. ఇంకా అంతేగా.
అంతే.
కింద గట్టు కూడా ఉంది, నీళ్ళు తడిగుడ్డ పెట్టిన ఇల్లు తడవకుండా ఉంటుంది. ఇక అది ఇంకా మాకు వేరే ఆప్షన్ ఏం లేదు, ఇది ఒక్కటే ఆప్షన్ ఉంది. దీన్ని కట్ చేయించేసేయడమే. దీన్ని కట్ చేయించేసి, చాలా గట్టిగా ఉంది, అవుతుందో అవదో. ఇంక ఇదే మనకి ఇంకా ఆప్షన్ లేదు.
బిల్ల పోసేయాలి
ఈ సందులో పడుతుందేమోనని చూసాం, ఈ బాక్స్ ఏమో దీనిలోకి ఎక్కిచ్చేసాము. ఈ సందులో పడుతుందేమోనని చూసాం, కానీ సందులో అయితే పడుతుంది కానీ కొంచెం సేఫ్గా అనిపించట్లేదు ఆ సందులో, అందుకే ఇంక అది తీయాల్సి వస్తుంది. పడుతుంది కదా తీస్తే, అట్ట అట్ట తీస్తే ఈ సందులో పడుతుంది, కానీ సోఫా మీద కూర్చుంటారు పిల్లలు, అవి గబుక్కునే ఉన్న కాళ్ళు చేతులు వేస్తారేమో, అది కొంచెం ఇబ్బంది.
కానీ బాగోదు. తడిగుడ్డ వేసినా తడిగుడ్డ వేసినా తడి చెమ్మ ఇది ఉండదు కదా, ఎత్తులోనే ఉండాలి కాబట్టి ఇక్కడ పెట్టుకుంటేనే సేఫ్ నీకు.
దానిలో అయితే ఇంక అసలు కదిపే పని ఉండదు. అవును సేఫ్, అదే అది తీయించేయాలి, ఇంకా చేసేదేం లేదు. అదే ఎప్పటికప్పుడు అనుకుంటాను ఆ బ్యా దాంట్లో బ్యాటరీలు తెచ్చేద్దాం, ఒక ఫోటో పెడదాం మా ఫ్యామిలీ ఫోటో అని, మర్చిపోతున్నాను అసలు గుర్తుండట్లే.
ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఇదిగో ఈ అంట్ల స్టాండ్కి కూడా గ్రిల్ మిషన్ మర్చిపోయొచ్చాం, అక్కడ పెట్టాలి. మేకులతో కొట్టాను కానీ దిగలేదు, ఎంత ట్రై చేసాం ఆ రోజు. ఈ స్టాండ్
ఒకసారి ఆ రెండు నిమిషాలు చేద్దాం.
తెద్దామా?
కరెంట్ అతను వస్తాడు కదా, కరెంట్ అతను వస్తాడు కదా inverter బిగించడానికి, అతనికి అతని దగ్గర లేకపోతే మన ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన మిషన్తో చేపిద్దాం.
కూర్చోవే ఉయ్యాల్లో కూర్చో కూసేపు. చేపిద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడే మనం మైండ్లో పెట్టుకోవాలి ఎక్కడెక్కడ బెజ్జలు వేయించాలి ఏంటన్నది పెట్టుకొని ఉంటే వచ్చినప్పుడు గబుక్కున
డ్రిల్ పెట్టిస్తే అది సరిపోద్ది. అదొకటి బిళ్ళ తీయించేయాలి, అటు డ్రిల్ పెట్టించాలి, అంతే.
పెట్టించాలి.
ఇంకా
ఫ్యానేనా?
వద్దు, చల్లగానే ఉంది.
టైం ఎంత అయింది?
చూడు.
అమ్మో నాలుగు.
అయినా ఇంకెళ్ళిపోదాంలే, మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు.
వైరల్ అయిపోద్ది.
వైరల్ వయ్యారి. ఒక బక్కమ్మాయి, ఒక లావమ్మాయి ఫ్రెండ్స్, ఒక ఒక వెజ్ ఒక నాన్ వెజ్ ఫ్రెండ్స్.
యూట్యూబ్ మోటు పట్లు
నేను వెజిటేరియన్, తను నాన్ వెజ్.
మోటు పట్లు.
నాన్ వెజ్ అనా? ఏ తను వెజిటేరియన్, నేను నాన్ వెజ్. ఇద్దరం కలిసి ఏదైనా ఫంక్షన్కి వెళ్తే నా ప్లేట్ నిండిపోద్ది, నాకు పండగే. తనేం తిందిగా. డిఫరెంట్. దారిలో ఉయ్యూరు హైవే దగ్గర ఇలా మట్టి కుండలు, మట్టి పాత్రలు, మట్టి కుండలు ఉన్నాయి, చూస్తున్నాము. లేదు తాగొచ్చు కదా పిల్లలకి. జాడీల కోసం వెతికాము. ఇగో ఒరిజినల్ జాడీలు,
గాడి ఎంత చెప్తారు వీళ్ళు?
మొత్తం మట్టి సామాన్లు, ఇగో వంటలు చేసుకోవడానికి.
ఏ అది సౌండ్ వస్తుంది కదా వెళ్ళాలి.
అవును,
అదంతా మ్యూజిక్ వస్తుంది కదా హాల్లో అలా పెట్టుకుంటారు.
వంటలు చేసుకోవడానికి మాత్రం భలే ఉన్నాయి మట్టి పాత్రలు. నాకు నచ్చే మట్టి మట్టి పాత్రలు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. తులసి కోట చూసే ఎంత చిన్నగా ఉందో సాది, అటు చూడు తులసి కోట చిన్నది, భలే ఉంది.
ఏ అవును, ఇదే ఇదెంత
అది కూడా అదే సాంబ్రాణి పొలాలు పెట్టుకునేది.
ఇది మోడల్. మనం వెనక నుంచి వాటర్ పోసినా, ఆయిల్ పోసినా, ఎక్కడ పోసినా హోల్ ఉన్నా పొగ బాగుంటుంది.
అవునా?
దీంట్లో ఒత్తి పెట్టుకోవచ్చు, ఆయిల్ పోసుకుంటే వాటర్ రావు.
బయటికి రావు.
హోల్ ఉన్నా సరే బయటకు రావు.
లోపల అంటే లోపల ఇంకో ఇది ఉంది,
ఎంత అండి అది? అదెంత?
అది మొన్న చేయించాం, ఫిఫ్టీ రూపీస్.
అది షోకేస్కేనా?
బాగుంది అనుకుంటా.
లోపల ఇంకో పాత్ర లాగా ఉందా? ఇంత ఇది అలాంటిదేనంటావా?
అబ్బా బెత్తాలు చూడు, తులసి కోట భలే ఉంది, బాగుంది కదా.
యూనిక్గా ఉన్న
ఇదిగో కుండ ఎంత ముద్దుగా ఉందో చూడు కుండ.
ఏ అమ్మాయి ఆడుకునే గురుగులు
చూడు కుండ ఏది పిల్లలు ఆడుకునే గుడి.
అది రంగుది.
ఇదెంతండి? యాభై రూపాయలు. బాగుంది. ఆ జాడీ ఎంతండి?
ఇది వన్ ట్వంటీ రూపీస్.
ఇది కాదు, ఇది ఇది ఇది
ఇది one thirty rupees. One thirty rupees, forty five rupees. Forty five madam. Next అయితే fifty rupees, forty five, fifty.
ఇది ఫిఫ్టీ రూపీసా?
ఐదు రూపాయలుగా తేడా.
ఇది ఇవి తీసుకుంటాం చెప్పండి పేరు.
ఏ అదిగో అంత జాని మొన్న మనకు తిన్నా అంత పెద్దగా ఎలా పగలకూడదా?
Telephone
ఏ యూనిక్గా ఉంది అది చూడు, యూట్యూబ్లో పెట్టు చూడండి ఇది ఎంత బాగుందో.
ఎంతది? ఇది చూడు హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది, భలే ఉంది.
post box
డబ్బులు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు బయటికి మీరు వేసుకునేది.
టెలిఫోన్ అండి, బాగుంది కదా,
ఇదిగో ఇది ఒకటి బాగుంది, అది బాగుంది, పట్టుకో.
యూనిక్గా ఉంది, కొంచెం వెరైటీగా. పెట్టండి, చాలా బాగుంది. అది వెలిగించుకోవడానికి అవుతుందా?
దీపం బుడ్డి, దీపము, వాటర్ వాటర్ బాటిల్స్ అవి.
చాలా బాగుంది.
ఆ వాటర్ బాటిల్ ఎంత అండి?
పగిలిపోతుంది
two hundred అట్లా పడతాయి.
లేదు పగలవు, జాగ్రత్తగా వాడుకోవడమే.
బట్టి పిల్లలు చేతులు
Water cans.
ఏ ఇది చెట్టు మోడలు. అదే చిన్నది.
చెప్పాగా గుడివాడ రోడ్డు, ఉయ్యూరు హైవే, ఉయ్యూరు హైవేకి కింద గుడివాడ రోడ్లో మొత్తం మట్టి సామాన్లు, మట్టి సామాన్లు. నువ్వు ఆ చిన్న జాడీలు కూడా తీసుకో రెండు. అవి కాదండి, అవి గుండ్రంగా ఉన్నాయి చూడండి. అది ఇది రెండు తీసుకో, ఒకటి పసుపుకి సాల్ట్కి బాగుంటాయి. ఆన్లో లేదు ఇప్పుడు, ఆన్ చేసి. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడు.
ఇవన్నీ నైట్కి లోపల సర్దుకుంటారా?
తీసుకో. కాఫీ కప్పులు కూడా ఉన్నాయి చూడు.
టూ హండ్రెడ్ చేస్తా పట్టు
నీ లాక్ నెంబర్ చూసేసాను.
తీసుకో, ఎందుకంటే ఎక్కువ చూసుకోండి. ఆగిద్దా?
బండిలో పెట్టుకుందామా? చేత పట్టుకుంటే బెటర్.
ఏం ప్యాకింగ్ ఉండదా? చేపల వల్ల వండుకునేదేనా ఇది?
అదే చేపల కూరదే. అదిగోండి, చేత్తో చేసిన ఎలిఫెంట్ అంట చూడు, హ్యాండ్ మేడ్ అంట.
గ్యాస్ మీద ఏం అవ్వదా? గ్యాస్ మీద ఏం అవ్వదు ఇది. అది కూడా బాగుంది కానీ
ఇగో చేపల కూర దాకా మూత కూడా ఉంది. ఆంటీ ఇవి ఎక్కువ రేట్.
అది ఎక్కువ నాణ్యం అయితే
అది నల్లగా ఉందంటే ఇది ఎర్రగా ఉందంట ఆంటీ.
కాలు ఎక్కువ ఇది ఇది రఘు వస్తానికి ఇది బయట కొలువులోంచి బయటకు తెగ రాని అదైతే సరిపోతాను కొద్దిగా బయటకు రానిస్తాను.
ఇదా?
గ్యాస్ మీద చేసుకోవచ్చా? పగిలిపోద్ది అంటారు.
నేను వంట చేస్తాను చిన్న కొత్త
జాగ్రత్తగా వాడుకోవాలి.
ఇట్లా దాంట్లో ఉంటాను.
అన్నీ కూడా చక్కగా వండాను.
నువ్వు కూడా ఒకసారి యూట్యూబ్లో వంట చేసి తీసుకున్నా అగరొత్తులు పెట్టుకున్నా కాఫీ కప్పు
కప్పు ఎంతండి ఇది? సిక్స్టీ రూపీస్ అంటే.
టచ్ చేసినా కూడా అదే ఫీల్ వస్తుంది. లోపల నార్మల్గా కప్ లాగా ఇచ్చాడు కదా.